హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అందరు సుఖంగా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని, బాబాగారి ఆశీస్సులు కూడా అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బాబాగారు అయితే ఈరోజు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. ఆ బాబాగారు అయితే ఇవాళ అందించే సందేశం ఏంటంటే, తల్లి ఇన్ని రోజుల నుంచి ఇన్ని సంవత్సరాల నుంచి నీ కోరిక అనేది తీరకుండా ఉండడానికి అడ్డు వస్తున్న వ్యక్తి ఇతనే. వెంటనే ఇలా చేసి దూరం పెట్టు, లేకపోతే నీకే ప్రమాదం అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకు అందించాలనుకుంటున్నారండి. మరి బాబాగారు అందించాలనుకుంటున్న ఈ సందేశం ఏమైనా కానీ మన జీవితాన్ని ఒక మంచి మార్గంలో పెట్టడానికే అయి ఉంటుందని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి సందేశం వినే ముందు ఎవరికైతే బాబాగారు అంటే నమ్మకం ఉంటుందో వారందరికీ ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. ఇక బాబాగారి సందేశం విషయానికి వస్తే, బిడ్డ, ప్రతి మనిషికి కూడా కోరికలు ఉండడం అనేది సర్వసాధారణం అయిన విషయం. కాకపోతే కొంతమంది జీవితాల ఆ కోరికలు అనేవి అనుకున్న సమయానికి తీరవు. అసలు వారి జీవితాన్ని ఆనందంగా ముందుకు గడుపుతూ ఉంటారు. మరి కొంతమంది ఆ కోరికలను తీర్చుకోవడం కోసం రకరకాల ప్రయత్నం చేసి కొంచెం సమయం లేట్ అయినా కానీ ఆ కోరికలను తీర్చుకొని ఆనందంగా ఉంటారు. మరి కొంతమంది ఆ యొక్క కష్టం ఎంత చేసినా కూడా వారు ఆశించినంత కోరికలు అనేటివి వారి జీవితంలో జరగక, దానికి తోడు మరి కాస్త నష్టాలు అనేటివి వచ్చి జీవితంలో అష్ట కష్టాలు అనేటివి పడుతూ ఉంటారు. ఇలా ప్రతి మనిషి జీవితంలో ఇవి అనేటివి సర్వసాధారణమైనవి. కాకపోతే ప్రతి ఒక్క మనిషి కోరికలు తీరితే బాగుండు అని చెప్పి ఆశిస్తారు. బిడ్డ, నువ్వు కూడా ఇదే కోవకు చెందిన వ్యక్తివే. నా జీవితంలో కూడా ఎన్నో రకాల కోరికలున్నాయి బాబా. చిన్నప్పటి నుంచి ఎన్నో అనుకుంటూ పెరిగాను. కానీ చిన్నప్పటి నుంచి కూడా నా జీవితంలో రకరకాల కష్టాలు, అసలు ఈ చిన్న వయసు నుంచే చూడకూడని కష్ట నష్టాలన్నీ చూసి ఈ రోజున ఇప్పటికీ కూడా ఆ కష్టాలలోనే నా జీవితం అనేది వెళ్ళిపోతుందేమో అని చెప్పి చాలా భయంగా ఉంది బాబా. అసలు నేను పుట్టిందే కష్టాల కోసమా అన్నట్టుగా నా జీవితం తయారైంది బాబా. నా జీవితంలో కూడా సంతోషంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, అందరూ కూడా నాకు అనుకూలంగా ఉండాలి అని చెప్పి అనుకుంటాను కదా.
నేను కూడా అందరిలాంటి మనిషినే కదా, మరి ఎందుకు బాబా నాకు ఇలాంటి చిత్రవదలు చేస్తున్నావు? నేనేం తప్పు చేశాను, నేనేం పాపం చేశాను అని చెప్పి ప్రతిరోజు కూడా నన్ను ప్రశ్నిస్తూనే ఉన్నావు. బిడ్డ, నేను నీతో అంతర్గతంగా మాట్లాడుతూనే ఉన్నాను. నీ యొక్క కష్టాలకి ఎప్పటికప్పుడు ఓదార్పును ఈ సందేశాల రూపంలో ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాను. అయితే కష్టాలకు ఓదార్పును మాత్రమే ఇస్తావా బాబా, ఈ కష్టాలని వెళ్ళిపోయే మార్గమే లేదా అని నన్ను ప్రశ్నించవచ్చు. అయితే నేను ఇప్పుడు నీ కోసం చెప్పే ఈ యొక్క ప్రతి మాటని జాగ్రత్తగా విను. అసలు నీ యొక్క కష్టాలకు కారణం ఏంటి, అది ఎవరు, ఎవరు నీ కోరికను తీర్చకుండా అడ్డగిస్తున్నారు, ఆ వ్యక్తి ఎవరు అనేది నీకు పూర్తిగా అర్థమవుతుంది. బిడ్డ, ఒక ఊర్లో లక్ష్మి అనే ఒక అమ్మాయి ఉన్నది. ఆ అమ్మాయి ఎప్పుడు కూడా ఏదో ఒకటి ఆలోచిస్తూ ఉంటుంది. నాకే ఎందుకు ఇన్ని కష్టాలు, నాకే ఎందుకు ఇన్ని బాధలు అని చెప్పి రోజులు గడిచినా కూడా జీవితంలో కష్టాలు అనేటివి ఎక్కువైపోతున్నాయి అని చెప్పి ఆ అమ్మాయి ఈ ఆలోచనలతో తన జీవితం అనేది గడుపుతూ ఉంటుంది. అయితే ఒకరోజు వాళ్ళ ఊరికి ఒక సన్యాసి వస్తాడనమాట. ఆ సన్యాసి దగ్గరికి వెళ్ళి తనకున్న బాధలన్నీ కూడా చెప్పి పరిష్కారాన్ని అడుగుతుంది. అప్పుడు ఆ సన్యాసి ఏమని చెప్తారంటే, ఒక చెట్టును చూపిస్తాడు. ఆ చెట్టు నుండి ఎన్నో ఆకులు చెట్టు కింద రాలి పడి ఉంటాయి. అప్పుడు ఆ లక్ష్మిని అడుగుతాడు, అమ్మా, చెట్టు నుంచి ఆకులు రాలి కింద పడేటప్పుడు అవి ఏమన్నా గొడవ చేశాయా అని చెప్పి. లేదు స్వామి, అవి సైలెంట్గా రాలి పడిపోతాయి అని. మరి రాలిన చోట చిగురు వస్తుంది, అది తెలుసా నీకు అని చెప్పి అడిగారు. అప్పుడు అవును స్వామి, రాలిన ప్రతి చోట కొత్త చిగురు పుడుతుంది స్వామి అని చెప్పి చెప్పింది. మరి ఆ చెట్టుని ఆ రాలే ఆకు ఎందుకు నన్ను నీ నుంచి దూరం చేస్తున్నావు, నేనేం పాపం చేశాను, నన్ను ఇలా కింద పడేస్తున్నావు, అనవసరంగా నా ఆకును రాల్చి కింద పడేసి కొత్త ఆకును తెప్పించుకుంటున్నావు, ఇది నీకు అన్యాయంగా అనిపించటం లేదా అని చెప్పి ఆ రాలే ఆకు చెట్టుని ఏదో రోజు కూడా ప్రశ్నించలేదు. అలా కాలానికి అనుకూలంగా కొన్ని కొన్ని మార్పులు వచ్చినప్పుడు ప్రకృతి వాటిని ఆనందంగా స్వీకరిస్తుంది. కానీ మనిషే వచ్చే మార్పులన్నీ తట్టుకోలేక ఆ యొక్క మార్పులకు తగిన ప్రశ్నలు వేసి భగవంతుని కూడా హింస పెడుతున్నాడు.
తల్లి, జీవితంలో ఒక నష్టం జరిగింది అంటే దాని వెనక నువ్వు కోరిన దానికంటే ఎక్కువ నీ దగ్గరికి రాబోతుందని అర్థం. దానికి ఉదాహరణే రాలిన దగ్గర కొత్త చిగురు పుట్టటం అని చెప్పి ఆ సన్యాసి ఆ అమ్మాయికి చెప్తాడు. ఆ రోజు నుండి ఆ అమ్మాయి వచ్చే కష్టాన్ని దేన్ని మనసుకు తీసుకోకుండా ఆనందంగా జీవితాన్ని ముందుకు నెడుతుంది. బిడ్డ, చిన్న చిన్న విషయాల కోసం ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటున్నావు, ఎక్కువగా స్ట్రెస్గా ఫీల్ అయిపోతున్నావు. ఏదో జరగకూడనిది జరగాల్సింది నా జీవితంలో ఇది కాదు అని చెప్పి మెంటల్గా చాలా బాధపడుతున్నావు. ఉదాహరణకి ఒక ఫ్రెండ్ పుట్టినరోజుకు నువ్వు వెళ్ళాలి అంటే ఆ ఫ్రెండ్ పుట్టినరోజుకు వెళ్ళే అంత ఓపిక కానీ, శక్తి కానీ, డబ్బులు కానీ, వెళ్ళేంత పరిస్థితుల యొక్క అనుకూలత కానీ నీకు సంభవించినప్పుడు అప్పుడు నువ్వు మెంటల్గా చాలా ఫీల్ అవుతావు. వెళ్ళకపోతే నా ఫ్రెండ్ ఏమన్నా అనుకుంటుందేమో, నన్ను ఏమన్నా తిట్టుకుంటుందేమో, నాకు పొగరు అనుకుంటుందేమో అని చెప్పి ఇలా మెంటల్గా నీకున్న శక్తిని కూడా ఆ ఆలోచనలకి పెట్టేసి అనవసరంగా బాధపడుతుంటావు. ఇలా ఈ ఒక్కటే కాదు, ఇలా నువ్వు ఎన్నో రకాలుగా ఆలోచనలు రోజు మొత్తం మీద ఆలోచించుకుంటూ ఉంటావు. పడుకునేటప్పుడు నిద్ర మంచం మీద కూడా నువ్వు ప్రశాంతంగా నిద్రపోలేకపోతున్నావు. దానికి కారణం కూడా ఈ అనవసరమైన ఆలోచనలే. నీకు ఆలోచనలు వస్తున్నాయి అనుకుంటే గనక రోజు మొత్తం మీద ఒక ముప్పై నిమిషాలు నీ అనవసరమైన అతి ఆలోచనలకి సమయాన్ని కేటాయించుకో. మిగతా ముప్పై ఒకటో నిమిషం మాత్రం ఒక్క అనవసరమైన ఆలోచన కూడా నీ మనస్సులోకి రాకుండా చేసుకో. నీ జీవితం ఎంత అద్భుతంగా మారుతుందో బిడ్డ. ఆశ్రమంలో ఒక కొత్త శిష్యుడు వస్తాడు. గురువుతో తన యొక్క మైండ్లో ఉండే ఆలోచనల గురించి చెప్తాడు. నా మైండ్ అనేది ఎక్కువగా ఆలోచిస్తుంది గురువుగారు, ఈ ఆలోచనలన్నీ పోవాలి అంటే నేనేం చేయాలి? నా మనస్సు, నా మెదడు అంతా కూడా ఖాళీగా ఏ ఆలోచన లేకుండా పసిపిల్లల మైండ్ సెట్ లాగా నాది ఉండాలి గురువుగారు అని చెప్పి అడుగుతాడనమాట. దానికి ఆ గురువు ఆ శిష్యుడితో ఏమని చెప్తాడంటే, నాయన నీకొక చిన్న కథ చెప్తాను, జాగ్రత్తగా విను. అడవిలోకి ఒక వేటగాడు వెళ్తాడు. వేటగాడు వెళ్ళినప్పుడు ఆ వేటగాడిని గమనించిన మరొక వేటగాడు ఒక బాణాన్ని విసురుతాడు ఆ వేటగాడి దగ్గరికి. ఆ బాణం చాలా వేగంగా వచ్చి ఆ వేటగాడి కాళ్ళలో గుచ్చుకుపోతుంది. అప్పుడు ఆ వేటగాడు అసలు ఈ బాణం ఎవరు వేశారు? ఈ బాణం ఇంత పదునుగా ఉంది, దీన్ని దేని పెట్టి తయారు చేసుంటారు? అసలు నా మీదకి ఈ బాణాన్ని ఎందుకు వదిలారు? నేనేం తప్పు చేశానని చెప్పి రకరకాల వంద ప్రశ్నలనేటివి తన ఆలోచనలతో నిండిపోయింది. కానీ తను చేయాల్సిందేంటి అక్కడ? బాణం గుచ్చుకున్నప్పుడు ఆ బాణాన్ని ఎలా తీయాలి? నేను నా కాలును ఎలా బాగు చేసుకోవాలి? ఎలాంటి వైద్యం చేస్తే నా యొక్క కాలు మునుపటి స్థితికి వస్తుంది అని చెప్పి ఆలోచించుకోవాలి. అలా చేయకుండా నన్ను చేసిన అతి ఆలోచన వలన ఆ బాణానికి మరొక వేటగాడు నింపిన విషంతో తన శరీరం అంతా కూడా నిండిపోయి చనిపోతాడు. అయితే ఇక్కడ తన యొక్క అతి ఆలోచన తన ప్రాణాన్ని తీసింది కదా. మరి వేటగాడు వేసిన బాణానికి మరొక వేటగాడు చేసిన పిచ్చి పని తన యొక్క ప్రాణం ఖరీదు. కనుక ఎప్పుడు కూడా అనవసరమైన ఆలోచనలతో మైండ్ని నింపుకోకుండా ప్రస్తుతం ఉన్న పరిస్థితి మీద ఫోకస్ చేస్తే అప్పుడు నీ యొక్క జీవితం అనేది బాగుపడుతుంది. అర్థమైంది కదా అని ఆ గురువు యొక్క శిష్యుడితో చెప్తాడనమాట. బిడ్డ, ఇప్పుడు నువ్వు నన్ను ఒక ప్రశ్న అడగవచ్చు. బాబా, పరిస్థితులను అనుకూలంగా మార్చుకోవడం కోసమే కదా ఏ విషయాన్నైనా కానీ సమర్థవంతంగా చేయడం కోసమే కదా ఒకటికి పదిసార్లు ఆలోచించుకునేది. మరి అతి ఆలోచన తప్పంటారేంటి బాబా? అనవసరంగా తొందరపడి ఏ ఆలోచన లేకుండా ఒక పనిని చేయడానికి ముందుకు వెళ్తే ఆ పనిలో విఫలమైతే అప్పుడు నష్టం మాకే కదా బాబా అని చెప్పి నువ్వు నన్ను అడగవచ్చు. దానికి కూడా సమాధానం చెప్తాను. బిడ్డ, జీవితంలో నష్టం కష్టం అనేటివి దాటకుండా ఏ మానవుడు ఉండడు. అదే విధానంగా ఒకసారి నీ జీవితంలో తప్పు జరిగితే అనవసరమైన ఆలోచనలు ఏవి చేయకుండా నువ్వు ముందడుగు వేసి దాని ద్వారా నీ జీవితంలో ఏదైనా పొరపాటును ఒక తప్పు నీ వల్లే జరిగితే ఆ తప్పు నీకు అనేక రకాల గుణపాఠాలను నేర్పిస్తుంది. ఆ తప్పు నుంచి నువ్వు మళ్ళీ ఏ తప్పు చేయకుండా ఎలా ఉండాలో, ఎలాంటి స్థితిగతులను నేర్చుకోవాలో, ఎలాంటి ధైర్యాన్ని పుంజుకోవాలో ఈ తప్పే నేర్పిస్తుంది. ఒకసారి తప్పు చేసినా కూడా అది మంచికే అవుతుంది అని చెప్పి అనేక పాఠాలను నేర్పిస్తుంది అని చెప్పి తెలుసుకుంటే అసలు దాని గురించి నీకు ఆలోచనే ఉండదు. అర్థమైంది కదా బిడ్డ? మరొకటి చెప్తాను, జాగ్రత్తగా విను. ఒక ఆశ్రమంలో గురువుకి పదకొండు మంది శిష్యులు ఉంటారు. అయితే ఇందులో ఒక శిష్యుడు గురువు వచ్చే సమయానికి అప్పటి వరకు లోపల ఉన్నా కూడా అదే సమయానికి వెళ్ళి తలుపు తీస్తాడు. ఆ గురువు అడుగుతాడు, నేను తలుపు తట్టలేదు కదా, నేను వస్తున్న సంగతి ఎలా తెలిసింది అని అడుగుతాడు. ఆ శిష్యుడు మళ్ళీ మరొక రోజు కోసం సైలెంట్గా ఉండి మళ్ళీ గురువు వచ్చే టైంకి తలుపు తీస్తాడు. మళ్ళీ గురువుకి అనుమానం వస్తుంది, ఇది ఎలా సాధ్యం అని చెప్పి. మళ్ళీ మూడవ రోజు కూడా ఇదే జరుగుతుంది. ఇక అతను పిలిచి అడుగుతాడు, నేను రోజు గమనిస్తున్నాను, నేను వచ్చి మీ యొక్క గది తలుపు తట్టడం లేదు, అయినా కూడా నువ్వు సమయానికి తలుపు ఎలా తీస్తున్నావు, నేను వచ్చే సంగతి ఎలా తెలుస్తుంది అని. అప్పుడు ఆ శిష్యుడు చెప్తాడు, గురువుగారు మీరు ఎక్కడో దూరం నుంచి అరుచుకుంటూ వస్తున్నారు, మీ యొక్క అరుపులు విని నాకు మీరు వస్తున్నారని తెలిసిపోయింది, అది గ్రహించే నేను తలుపు తీస్తున్నాను అని చెప్పి. అప్పుడు గురువు సిగ్గుపడతాడు. ఎందుకంటే అందరికీ శాంతంగా ఉండండి, ఓర్పుగా ఉండండి, కోపం లేకుండా ఉండండి అని చెప్పే నేనే ఇంత కోపంతో ఆవేశంతో ప్రవర్తిస్తున్నానా, ఇది నా యొక్క తప్పే కదా అని చెప్పి తెలుసుకుని మరుసటి రోజు నుంచి నిదానంగా నెమ్మదిగా ఏ కోపం లేకుండా ఉండటనమాట. తన యొక్క తప్పుని అలా తెలుసుకుంటాడు. కనుక ఎప్పుడు కూడా ఆవేశపడకూడదు. ఆవేశం అనేక అనర్థాలకు దారితీస్తుంది. కోపమే నీకు మొదటి శత్రువు అవుతుందని గుర్తుపెట్టుకో. ఒక ఊరిలో లక్ష్మి అనే మరొక అమ్మాయి ఉంటుంది. ఆ అమ్మాయికి చాలా పాత జ్ఞాపకాలు, ఎప్పుడో తన జీవితంలో కొన్ని సంవత్సరాల క్రితం జరిగిపోయిన వాటి గురించే తన ఇప్పుడున్న పరిస్థితి జీవితం గురించి గడుపుతూ వస్తుంది. అసలు ఇప్పుడు నేను ఈ ప్రస్తుత జీవిత ప్రయాణంలో ఉన్న సంగతే మర్చిపోయి తన గతం గురించి ఆలోచించుకుంటూ బ్రతుకుతుందన్నమాట. ఇదంతా కూడా ఒక గురువు గారికి చెప్తుంది. అయితే ఆ గురువు ఒక గ్లాసు నీటిని తీసుకురమ్మంటాడు. ఆ గ్లాసు నీటి పట్టుకొని వచ్చిన ఆ అమ్మాయితో, గ్లాసు నీళ్ళు బరువు ఎలా ఉందమ్మా అంటాడు. తేలికగానే ఉంది గురువుగారు అని చెప్తుంది. తర్వాత నాలుగు గంటల తర్వాత అడుగుతాడు. పర్వాలేదు గురువుగారు అని చెప్తుంది. సాయంత్రానికి అడుగుతాడు. కొంచెం బరువుగా ఉంది గురువుగారు, చేయి లాగేస్తుంది అని చెప్పి చెప్తుంది. దీన్ని నువ్వు మూడు రోజులు ఇలాగే పట్టుకొని ఉండాలి అని చెప్తాడు. అప్పుడు అమ్మాయి, మూడు రోజులు పట్టుకోవడం అయితే నా వల్ల కాదు, నా చెయ్యి పని అయిపోతుంది, నా చెయ్యి ఇక పట్టేస్తుంది, ఇక నా వల్ల కాదు అని చెప్పి చెప్తుంది. దానికి గురువుగారు, బిడ్డ మనసులో ఆలోచనలు కూడా ఎక్కువ రోజులు పెట్టుకుంటే నీ చెయ్యి ఎలాగైతే పట్టేస్తుందో మనస్సు కూడా అలాగే పాడవుతుంది తల్లి. ఎప్పటి ఆలోచనలు అప్పుడే వదిలేసేయాలి. అప్పుడే మనిషిని ప్రశాంతంగా ఉంచుకున్న ప్రతి వ్యక్తి కూడా కోరికలు అనేటివి ప్రతిదీ తీర్చుకుంటూ పోయి జీవితంలో ఆనందంగా ఉంటాడు. అతన్ని మించిన అదృష్టవంతుడు మరొకడు ఈ భూమి మీద లేడు అని చెప్పి చెప్తారనమాట. అప్పుడు ఆ అమ్మాయి ప్రస్తుతం ఉన్న పరిస్థితుల మీద ఫోకస్ పెట్టి ఆనందంగా ఉంటుంది. ఇక అదే ఆశ్రమంలో రోహిత్ అనే మరొక అబ్బాయి ఉంటాడు. ఆ రోహిత్ కూడా అతిగా ఎప్పుడు కూడా ఏదో ఒకటి ఆలోచిస్తూ తన సంతోషంగా ఉన్న సమయంలో కూడా ఏదో కోల్పోయినట్టుగా ఆ సంతోషాన్ని కూడా ఎంజాయ్ చేయకుండా ఎప్పుడు ఏదో దిగులుగా ఉంటూ ఉంటాడు. అయితే ఇదే సమస్య వెళ్ళి ఆ గురువుగారికి చెప్తాడు. అప్పుడు ఆ గురువుగారు, ఆయన బయట ప్రసాదం పెడుతున్నారు, పొంగల్ పెట్టారు, పులిహోర పెట్టారు, గారెలు పెట్టారు, తిన్నావా అని చెప్పి అడుగుతారు. అప్పుడు ఆ శిష్యుడు తిన్నాను గురువుగారు అని చెప్పి చెప్తాడు. తిన్న తర్వాత ప్లేటును కడగటం మాత్రం మర్చిపోవద్దు అని చెప్తాడు. ఇలా ఎందుకు చెప్పారని చెప్పి మొదలు తనకు అర్థం కాకపోయినా బయటకు వెళ్ళి తను తిన్న ప్లేట్ కడిగేటప్పుడు ఆ అబ్బాయికి అంతా కూడా అర్థమవుతుంది. ఆ యొక్క ఆలోచన కూడా అలాగే ఉండాలి. ఎప్పటిది అప్పుడు తిని కడిగేసేటట్టుగానే నీ ఆలోచన ఉండాలి. బిడ్డ, ఇదంతా కూడా నీకు ఎందుకు చెప్పానో ఇప్పటికీ కూడా నీకు పూర్తిగా అర్థమై ఉంటుంది కదా. నీ యొక్క మనస్సులో ఉండే నీవు పడే అతి ఆలోచనే నీకు ఒక ప్రధాన శత్రువు. దీన్ని ఇప్పటికైనా కానీ నువ్వు దూరం చేసుకోకపోయావు అంటే ఎన్నో రకాల సమస్యలు నిన్ను చుట్టుముడతాయి. ఎన్నో రకాలైన అనారోగ్య సమస్యలు నిన్ను చుట్టుముడతాయి. ఇది చూడడానికి వినడానికి చిన్నగా ఉన్నా కూడా నీ జీవితంలో అతి పెద్ద సమస్యగా మారే రోజులు ముందే ఉన్నాయి. కనుక ఇప్పటికైనా కానీ అది గ్రహించి దాన్ని నువ్వు దూరం పెడితేనే నీ జీవితం ముందుకు వెళ్తుంది. నువ్వు కోరుకున్న కోరికలన్నీ కూడా తీర్చుకోవడానికి ఈ యొక్క మనసు అనేది చాలా ప్రధానమైనదని గుర్తుంచుకో. దాన్ని నువ్వు చెత్త బుట్టలో చెత్తను నింపినట్టుగా మనసు నిండా ఎప్పుడూ అతి ఆలోచనలతో నింపుకుంటూ వెళ్తే నువ్వు సంతోషపడే రోజులు అనేటివి నీకు దక్కవు అని గుర్తుంచుకో. ఇది నేను నిన్ను హెచ్చరిస్తూ చెప్తున్న మాట. ఒక తండ్రిగా తన బిడ్డ మంచి చెడులు బాగోగులు అన్నీ కూడా చూసుకునే బాధ్యత నా మీద ఆధారపడి ఉంది. ఇది నీ మంచి కోసమే చెప్తున్నాను. ఇప్పటికైనా నీ నీ యొక్క మనసులో ఉండే నెగిటివ్ ఆలోచనలన్నీ కూడా దూరం నెట్టేసి సంతోషంగా ఉండే ప్రయత్నం చేయి.
ఆ క్షణం నుంచే నీ కోరికను తీరే గడియ మొదలవుతుంది అని గుర్తుంచుకో అని చెప్పి ఈరోజు బాబాగారు మనకు చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. మరి బాబాగారు అందించిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే చూసి వెళ్ళే వాళ్ళు తప్పకుండా చిన్న లైక్ ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయండి. మరికొంతమంది బాబా భక్తులకు వీడియోని షేర్ చేయండి. మరొక మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాం. అంతవరకు కూడా బాబా గారి ఆశీస్సులు మీ పైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సర్వే జన సుఖినో భవంతు. ఓం సాయిరామ్. శ్రద్ధ సబూరి. కాబట్టి బాబా గారు మనకున్న పరిస్థితుల మీద ఫోకస్ పెట్టి ఆనందంగా ఉండండి అని చెప్పేసి, అదే ఆ విధంగా బ్రతకండి అని చెప్పేసి బాబా గారు అయితే అలా చెప్తున్నారండి. కాబట్టి ఎప్పుడు కూడా ఏది కూడా ఒకటి ఆలోచిస్తూ ఉండకు, ఎప్పుడు సంతోషంగా ఉండు అని చెప్పేసి అంటున్నాడు. ఏదో కోల్పోయినట్టుగా ఆ సంతోషాన్ని కూడా ఎంజాయ్ చేయకుండా ఎప్పుడు ఏదో దిగులుగా ఉంటూ ఉండకు అని అంటున్నారండి. అదే సమస్య వెళ్ళి ఆ గురువు గారికి చెప్తాడు. అప్పుడు ఆ గురువుగారు, నాయన బయట ప్రసాదం పెడుతున్నారు, పొంగల్ పెట్టారు కదా, పులిహోర పెట్టారు, అవన్నీ రుచి చూడు, రుచి చూస్తే కానీ అప్పుడు అర్థమవుతుంది ఆ రుచి అనేది ఎలా ఉంటుంది అనేది. అంటే తిన్న తర్వాత అవి ప్లేట్ను కూడా కడగడం మాత్రం మర్చిపోవద్దు అని చెప్తాడు. ఈ విధంగా ఎందుకు చెప్పారా అని చెప్పి మొదట తనకు అర్థం కాకపోయినా కానీ మళ్ళీ ఒకసారి కూడా తను తిన్న ప్లేట్ని కడిగేటప్పుడు చూసుకుంటాడు.